అందరి మిత్రులకు నా నమస్కారములు. మిత్రులారా, సోమవారం రోజు ఉదయం పదకొండు గంటలకు గుర్మిట్కల్ పట్టణంలో మంచినీళ్ళ బావి నుండి బసవేశ్వర సర్కిల్ పాత తహసీల్ ఆఫీస్ వరకు ప్రతిభటన. Gurmitkal MLA అపోజిట్ విరుద్ధము మనదొకటి పోరాటం. ఎందుకంటే మొన్న ప్రజా సౌధ అడిగలు ఒక ఫౌండేషన్ స్టోన్ కార్యక్రమంలో మన ప్రియమైన నేత, మాజీ సప్తఖాత మంత్రులు మరి శ్రీ నిజశరణ అంబిగర చౌడయ్య అధ్యక్షులైన బాబురావు చించన్సూర్ సార్ని ఏకవచనంలో మాట్లాడిండు. ఆ ఒక్క ఫౌండేషన్ స్టోన్ ప్రోగ్రాం కొరకు ఈ ఎమ్మెల్యే, Gurmitkal MLA అక్కడికి వచ్చిండు. ఈయనకు కూడా నిగమ మండలి అధ్యక్షుడు ఉండడని అధికారులు ఆహ్వానం ఇస్తే, ఆంది వేలో ఉన్నాడు సార్ బాబురావు చించన్సూర్ సారు, ఐదు నిమిషాలు వస్తాడు అంటే, ఏయ్ లోకల్ ఎమ్మెల్యే వాడా నేనా అని ఏకవచనంలో వాడు. బాబురావు చించన్సూర్లు ఎనిమిది సార్లు ఎలక్షన్లో నిలబడి ఐదు సార్లు గెలిచి మూడు సార్లు ఓడిపోయాడు. నలభై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉంది అతనికి. సీనియర్ నేత బాబురావు చించన్సూరు ఒక సర్వీస్ అంత వయస్సు లేదు ఈ ఎమ్మెల్యేకు. బాబురావు చించన్సూరుకు వాడు అని అంటాడా? ఒక బ్యాక్వర్డ్ క్లాస్ లీడర్కు వాడు. దాని గురించే సోమవారం రోజు ఒక పోరాటం కాంగ్రెస్ పార్టీ బ్లాక్ కాంగ్రెస్ సమితి గుర్మిట్కల్, బ్లాక్ కాంగ్రెస్ కమిటీ సైదాపూర్, మరి ఇడీ గుర్మిట్కల్ క్షేత్రం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు, యువమిత్రులు అందరూ ఆ ఒక్క పోరాటంలో పాల్గొని వాడు అన్నందుకు నీకు ఏ శిక్ష విధిస్తామో నీవు క్షమించు అని అడిగే వరకు ఈ పోరాటము ఆగదు అని పదిహేను తారీఖు రోజు ఉదయం మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ యువ నేతలు, నామినేట్ మెంబర్లు మొత్తం పెద్ద సంఖ్యలో వచ్చి ఒక ఈ పోరాటాన్ని యశస్వి చేయాలని మీ అందరితో నేను మనవి చేసుకుంటున్నాను. మళ్ళొక్కసారి ఏ నాయకునికి కూడా వాడు అనే పదం ఉపయోగ చేయరాదు. ఎందుకంటే మన నాలుక లోపటనే మన మర్యాద ఉంటుంది. ఒక సీనియర్ లీడర్ని అరే అధికారులు ప్రోటోకాల్ ప్రకారం అడిగిండ్రేమో, సార్ ఐదు నిమిషాలు వస్తున్నాడు అని. ఏయ్ వాడు ఎమ్మెల్యేనా నేను ఎమ్మెల్యేనా?
అధికారం ఇచ్చినందుకు కళ్ళు నెత్తికెక్కినట్టున్నాయి ఎమ్మెల్యే గారికి, అందుకే వాడు వీడు అంటాడు. ఏమనుకున్నాడు అసలు బ్యాక్వర్డ్ క్లాస్ లీడర్స్ని బాబురావు చించన్సూర్ని? నలభై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది ఆయనకు, ఎనిమిది సార్లు గెలిచి మంత్రులు అయ్యిండు, మొత్తం డెవలప్మెంట్ చేసిండు. గుర్మిట్కల్లో రెండు సార్లు గెలిచి రెండు సార్లు ఓడిపోయిండు. కానీ ఆయన మంత్రి, సీనియర్ నేత, ఒక బ్యాక్వర్డ్ క్లాస్ లీడర్. ఈరోజు ఆయనకు నువ్వు ఆయన సర్వీస్ అంత వయసు లేదు ఎమ్మెల్యే గారు, వాడు అంటావా? మాకు కూడా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి ఎవరికే కానీ. మీరు ఎమ్మెల్యే ఉన్నందుకు మీకు రెస్పెక్ట్ ఇస్తున్నాం. మీరు మూడు నాలుగు సంవత్సరాలు, మూడే సంవత్సరాలు అయింది, రెండు వేల ఇరవై మూడులో ఎమ్మెల్యే అయిండ్రు. దానికంటే ముందు మీరు ఏముంటారు అప్పుడు చెప్తుంటే ఇప్పుడు ఎందుకంటే మీకు ఒక హోదా ఉంది, ఒక అధికారం ఉంది, ఆ హోదాకు మర్యాద ఇస్తాం. కానీ నీవు సీనియర్ నేత బాబురావు చించేసూరు, ఆయన వయస్సుకు హోదా కన్నా మర్యాద ఇస్తావా? వాడు ఎమ్మెల్యేనా నేను ఎమ్మెల్యేనా? అరే రంగురంగులా మాట్లాడతావా? ఇక్కడనేమో ఇన్సల్ట్ చేస్తావు, మళ్ళీ వేదిక పైన వచ్చినప్పుడు సీనియర్ నాయకుడు సీనియర్ నేతకు మేము మర్యాద ఇవ్వాలి. వారేవా ప్రజలు ఏమనుకోవాలి, ఏందప్పా ఎమ్మెల్యే శరణగౌడ్ ఎంత మర్యాద ఇస్తాడు బాబురావు చించేసూరుకు. సార్ మీరు సీనియర్ నేత, మీ సహాయం మాకు కావాలి, మీ పార్టీ రూలింగ్లో ఉంది, ఇది మనము అభివృద్ధి పనులు చేద్దాం, రాజకీయం చేసేది వద్దు, కేవలం నేను పదిహేను దినాలు ఉన్నప్పుడే రాజకీయం చేస్తా. అరే గొప్ప గొప్ప మాటలు వేదిక పైన, ఎందుకంటే వాళ్ళందరూ డౌట్ తెలుసుకుంటారు కదా ప్రజలు. అయ్యా నీ చరిత్ర మొత్తం మందికి తెలుసు, నీకు గుణపాఠం రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్లో చూపుతాం. ఇప్పుడు వాడు అన్నందుకు క్షమించు అనే అనే వరకు సోమవారం పెద్ద ఎత్తున పోరాటం కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లకు, యువ లీడర్లకు, నామినేట్ మెంబర్లకు అందరితో నేను మనవి చేస్తున్నాను. పెద్ద సంఖ్యలో వచ్చి ఈ ఒక పోరాటంలో పాల్గొని యశస్వి చేయాలని నేను మనవి చేసుకుంటున్నాను.